నమశివాయ. Welcome to Radha's Inventory. ఈరోజు కార్తీక పురాణం 20వ అధ్యాయము, నదీ స్నాన దీపాదాన ఫలితాలు, పురంజయుని కథ. వశిష్ఠుడు మిథిల నగరాధీశ జనక మహారాజా, నిరంతరము పుణ్యకార్యాలతో అలరారే పర్వాల మాసం కార్తీక మాసం. ఆ మాసం యొక్క ఔన్నత్యం ఎంత చెప్పినా తరగనే తరగదు. పురంజయుని కథ ఈ కార్తీక మాస మహిమను గురించి మరింత తేటతెల్లపరుస్తుంది. పూర్వం అగస్త్య మహర్షికి అత్రి మహర్షి చెప్పిన దానినే నేను నీకు చెబుతాను, శ్రద్ధావంతుడివై విను. ధర్మవేత్త, దైవాంశ సంభూత అగస్త్య మహర్షి కార్తీక మాస మహత్యమును మీ చేత చెప్పించుకుని వినాలని ఉంది, అనుగ్రహించమని అత్రి మహర్షిని వేడుకున్నాడు. అగస్త్య మహర్షి, ఈ కార్తీక మాసం అనేది చాలా పుణ్యప్రదమైన మాసం. ఈ మాసంలో నెల రోజులు నదీ స్నానం చేయటం, దీపారాధన చేయటం వల్ల కలిగే ఉత్తమమైన ఫలితాలు వర్ణించి చెప్పడానికి వీలు కానివి. సమస్త పాతకాలు వీటి వల్ల తొలగిపోతాయి, దుఃఖాల్ని నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. పూర్వం పురంజయ మహారాజుని ఈ కార్తీక మాసం పునీతుడిని చేసింది. అతడి గురించి విన్నట్లయితే నీకు కార్తీక మాసం మహత్యం పూర్తిగా తెలుస్తుంది అన్నాడు అత్రి మహర్షి. పూర్వం త్రేతాయుగంలో పురంజయుడనే రాజు అయోధ్యను పాలిస్తున్నాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. రాను రాను ఆ మహారాజుతో మార్పు రావడం మొదలైంది. వంది మాగదుల కైవారాల వల్ల, స్తుతులు స్తోత్రాల వల్ల తనను చూసి శత్రురాజులు పడుతున్న భయాందోళనలు వలన తనకు తానే సాటి అనే అహంకారం పెరిగిపోయింది. పరిపాలన విషయాలపై శ్రద్ధ తగ్గిపోయింది. వినోద విషయాలపై మోజు పెరిగింది. ఇతరులిచ్చిన సలహా సంప్రదింపులు నిర్లక్ష్యం చేస్తుండేవాడు. రాను రాను ప్రజా రంజకత్వానికి బదులు ప్రజా కంటకుడిలాగా తయారయ్యాడు. మహారాజైన పురంజయుని ప్రవర్తనను భరించలేక సామంతరాజులంతా సహనం కోల్పోయారు. అందరూ ఒక్కటై ఒక్కసారిగా పురంజయుడి మీదకి దండెత్తి వచ్చారు. పురంజయుడు రథమును, పంచకళ్యాణ గుర్రాలు పూడ్చబడినవి. దృఢమైన చక్రాలు కలిగిన మణిమయమైన కాంతులతో కూడిన జెండాతో ప్రకాశించే ధనదర్పణాలతో సుసంపన్నమైన అనేక యుద్ధాల్లో విజయాలను సాధించి పెట్టిన ఆ రథం మీద పదగజంగ తురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కోవటం మొదలుపెట్టాడు పురంజయుడు. బాణాలతో, గదలతో, ఇంకను అనేక విధాలైన అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరుగుతుంది. అహంకారం అనేది మానవుని పతనానికి పునాది రాయి. ఆ పునాది రాయే కదిలితే భవనం ఎలా నేలమట్టమైపోతుందో అదే విధంగా అహంకారం అనేది ఎంత పెరిగితే అంత త్వరగా మానవుడు పతనమైపోతాడు అనే విషయాన్ని సూచిస్తుంది ఈ కథ. 20వ రోజు పారాయణము సమాప్తము. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత భక్తి యోగం 12వ అధ్యాయం 16వ శ్లోకం. అనిపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వారంభ పరిత్యాగి వ్యోమభక్త సమే ప్రియ. ఏమాత్రము కాంక్ష లేనివాడును, శరీంద్రియాది మనస్సులయందు శుచి అయి ఉన్నవాడును, దక్షుడును, పక్షపాతరహితుడును, ఎట్టి దుఃఖములకును చలింపనివాడును, సమస్త కర్మలయందును కర్తృత్వాభిమానములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. Please like, share, subscribe.